మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ అధినాయకత్వం చకచకా పావులు కదుపుతుంది. మహారాష్ట్ర ప్రభుత్వ పదవీకాలం ఇవాల్టితో ముగియడంతో ముఖ్యమంత్రిగా ఉన్న ఏక్నాథ్ షిండే రాజీనామా సమర్పించారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు.
Good afternoon. So Maharashtra 14వ assembly ఈ రోజుతో ముగుస్తున్నటువంటి క్రమంలో కొత్త సర్కారు కొలువు తీరాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో 23వ తారీఖు ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మహాయుతి కూటమి విజయం సాధించడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా ముఖ్యమంత్రిగా ఎవరు ఉండబోతున్నారు, ముఖ్యమంత్రి పీఠం ఎవరిది అన్నటువంటి ఉత్కంఠ నడుస్తూనే ఉంది. నిన్న సాయంత్రానికే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉండబోతున్నారు, ఎవరి పేరు ఫైనలైజ్ కాబోతోంది అన్నటువంటి ఉత్కంఠ ఉండే. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి క్రమంలో మొత్తానికి మహారాష్ట్రలో రాజకీయ అనిశ్చితికి కొంత ఆ అనిశ్చితి తొలగిందనే చెప్పాలి. ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకు ఇప్పటి వరకు ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన గవర్నర్ని కలవడం జరిగింది. సిపి రాధాకృష్ణన్ కలిసి ఆయన రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి పదవికి ఏక్నాథ్ షిండే రాజీనామా చేశారు. ప్రస్తుతం కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు కూడా ఏక్నాథ్ షిండే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగబోతున్నారు. ఇక దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రిగా ఫైనల్ కాబోతున్నారు. అది ఇంకా అధికారికంగా ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ అక్కడ ఆర్ఎస్ఎస్ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపినట్టుగా కూడా కనిపిస్తోంది. సో ఆర్ఎస్ఎస్ కూడా దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రిగా ఉండాలంటూ కూడా ఒక నిర్ణయాన్ని తాము ముందు పెట్టినట్టుగా కనిపిస్తోంది. సో దీంట్లో భాగంగా బీజేపీ ఎల్పీ నేతగా దేవేంద్ర ఫడ్నవీస్ ఉండబోతున్నారు. శివసేన ఎల్పీ నేతగా షిండే ఉండబోతున్నారు. అటు ఎన్సీపీ ఎల్పీ నేతగా అజిత్ పవార్ ఉండబోతున్నారు. సో ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండబోతున్నారు, ఒక ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఉండబోతున్నారు అనేది ప్రధానంగా వినిపించినటువంటి అంశం. అయితే రెండు ఉప ముఖ్యమంత్రి పదవుల్లో కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి పదవికి ఏక్నాథ్ షిండే రాజీనామా చేసినటువంటి క్రమంలో ఆల్రెడీ ఆయన నేతృత్వంలోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఆయన సంక్షేమ పథకాలను చూసే ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ మహాయుతి కూటమికి ఓటేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అటు ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఉంటారా, లేదంటే తన వర్గంలోని ఒక వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా ఉంచాలి అంటూ ఏమైనా అభ్యర్థనను పెట్టబోతున్నారన్నది మాత్రం ఈ ముగ్గురు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే తప్ప తేలనటువంటి ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అయితే ప్రస్తుతానికి కొనసాగుతోంది. లేదంటే కనుక ఒక అంటే ఏదైతే ఈ అమలు కానీ లేదంటే ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో సో ఆ నిర్ణయాల విషయంలో కూడా ఒక ప్రభుత్వ ఎజెండా ఖరారు చేసేందుకు ఒక కీలక కమిటీని కూడా వేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ కీలక కమిటీ వేసి తీసుకునేటువంటి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలకు అంటే ఆ కమిటీకి చైర్మన్ గా కూడా షిండేను, ఏక్నాథ్ షిండేను పెట్టాలన్నటువంటి ఒక ఉద్దేశం కూడా ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మళ్ళీ ఉప ముఖ్యమంత్రిగా చేస్తారా అంటే గతంలో చేసిన సందర్భాలని ఫర్ ఎగ్జాంపుల్ దేవేంద్ర ఫడ్నవీస్ మనం చూడొచ్చు. కాకపోతే ఇక్కడ ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా చేసినటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతను దాటుకొని మరీ విజయం సాధించింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక ప్రభుత్వం తీసుకునేటువంటి ఎజెండాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ వాటికి ఒక కమిటీని వేసి ఆ కమిటీలో చైర్మన్ గా ఏక్నాథ్ షిండేని పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లా అయితే ఇద్దరికి సమపాళ్లలో హోదా కల్పించినట్టు ఉంటుంది. సో ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చేసినట్టుగా ఉండదు అన్నది భారతీయ జనతా పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. బట్ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా అధిష్టానం అమిత్ షా కానీ లేదంటే కేంద్ర నాయకత్వం ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి ఎక్కడా ఎవరు మాట్లాడలేదు. కేవలం ఈ ముగ్గురు మధ్యలోనే చర్చలు నడుస్తున్నాయి. ఈవెన్ ఏక్నాథ్ షిండే చేసినటువంటి పోస్ట్ కూడా అట్లానే ఉంది. సో తాను అంటే తన వర్గం కానీ మహారాష్ట్ర ప్రజలు కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అందరూ ఏకీభవించాలంటూ తమను ఓట్లేసి గౌరవించినందుకు, గెలిపించినందుకు మిమ్మల్ని అందరినీ గౌరవిస్తాం, బట్ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మీరు స్వాగతించాలంటూ కూడా ప్రజలకు ఆయన తన ఎక్స్ ద్వారా ట్వీట్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక్కడ శివసేనకు 12 మంత్రి పదవులు, అజిత్ పవార్ కి అంటే ఎన్సీపీకి 10 మంత్రి పదవులు, మిగతా భారతీయ జనతా పార్టీకి మిగతా మంత్రిత్వ శాఖలు కేటాయించేటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం ప్రస్తుతానికి కనిపిస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో అటు రాజీనామా పత్రాన్ని ఏక్నాథ్ షిండే గవర్నర్ కు రాధాకృష్ణ ఇచ్చినటువంటి క్రమంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ప్రస్తుతానికి ఏక్నాథ్ షిండే కొనసాగబోతున్నారు. సో మరి కొద్దిసేపట్లోనే కీలకమైనటువంటి ప్రకటన ఈ ముగ్గురు కూడా మీడియా ముందుకొచ్చి చెప్పేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే అంటే ఆ వేడి ఉంటుంది. ఎన్నికల్లో గెలవగానే ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి కాదు, దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి అనగానే ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి ఎవరైతే అభిమానులు ఉంటారో లేదంటే పార్టీ కార్యకర్తలు ఉంటారో వాళ్ళంతా తిరగబడేటువంటి అవకాశం ఉంటుంది. కొంత రాజకీయ వేడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ శ్రీకాంత్,
ఎందుకంటే కూడా సఖ్యతగానే ఉన్నారు. ఎప్పుడైతే మహాయుతి కూటమి గెలవడం జరిగిందో అప్పుడే ఏక్నాథ్ షిండే చెప్పడం జరిగింది, సీట్లు ఎన్ని వచ్చాయి ఎన్ని గెలిచామన్నది కాదు, ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలన్నది అధిష్టానం నిర్ణయిస్తుంది, ప్రధానమంత్రి మోడీ నిర్ణయించేటువంటి అవకాశం ఉంటుంది. సో అధిష్టానం ఎట్లా చెప్తే అట్లానే ముందుకెళ్తాం. గతంలో కూడా అంటే శివసేన ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీతో మిత్రపక్షంగానే ఉన్నటువంటి పరిస్థితిని మనం ఒకసారి ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ సీఎం చైర్ ని షేరింగ్ లో ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. 2.5 సంవత్సరాలు ఒకరు, 2.5 సంవత్సరాలు ఒకరు అన్నది కూడా ప్రధానంగా తెరపైకి వచ్చింది. ఒకవేళ అదే జరిగితే కనుక ప్రస్తుతానికి ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉండి తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత ఏక్నాథ్ షిండే అయితే మళ్ళీ ఉప ముఖ్యమంత్రులుగా ఇద్దరు కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంటుందా అన్న చర్చ ఒకటి. ఇంకా దానికి కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఏక్నాథ్ షిండే ఒక అడుగు ముందుకేసి తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ కు సమర్పించినటువంటి క్రమంలో అంతా సద్దుమణిగిపోయింది. సో అనిశ్చితి ఇక తెరపడినట్టే మహారాష్ట్ర రాజకీయాల్లో.
మరికొద్ది గంటల్లోనే ముఖ్యమంత్రిగా ఎవరుండబోతున్నారన్న తేలబోతోంది. ప్రస్తుతానికి బీజేఎల్పీ మీటింగ్ జరగబోతున్నటువంటి క్రమంలో ఈ మీటింగ్ తర్వాత ఎవరు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారన్నది వీళ్ళు ముగ్గురే మీడియా ముందుకొచ్చి ప్రకటించేటువంటి అవకాశం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఎక్కడ ఏక్నాథ్ షిండేను తక్కువ చేయకుండా, ఏక్నాథ్ షిండే చరిష్మా తగ్గకుండా ఒక ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయం తీసుకునేటువంటి ఒక కమిటీకి చైర్మన్ గా ఏక్నాథ్ షిండేను పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయన్నది మాత్రం మహారాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఇప్పటికే మహారాష్ట్ర నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కొంత నైరాశ్యంలో ఉన్నారు, కొంత అంటే అలకబూరింది మాత్రం కనిపిస్తోంది. సో దానిలో భాగంగా ఇప్పటికే ఏక్నాథ్ షిండే కూడా చెప్పడం జరిగింది, ఎవరు ఎక్కడా నిరాశపడొద్దు, ప్రజా నిర్ణయాన్ని గౌరవిస్తాం, ప్రభుత్వం ఈ కలిసే ముందుకెళ్తుంది, నిర్ణయం అన్ని కూడా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే అంటూ కూడా ఏక్నాథ్ షిండే ప్రజలను ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. మరి కొద్దిసేపట్లోనే మహారాష్ట్రలో బీజేఎల్పీ మీటింగ్ తర్వాత ముగ్గురు కూడా మీడియా ముందుకు రాబోతున్నారు. సో ఇద్దరు డిప్యూటీ సీఎంలుగా ఉండి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా అయ్యేటువంటి అవకాశాలు మాత్రం మెండుగా కనిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే అజిత్ పవార్ అఫ్ కోర్స్ ముఖ్యమంత్రి రేసులో ఉన్నా కానీ ముందు నుంచి అజిత్ పవార్ కొంత కాంప్రమైజ్డ్ గానే ఉన్నారు. సో ఏదేమైనా ఈసారి ఉప ముఖ్యమంత్రిగా ఆయన కూడా కొంత అడ్జస్ట్ అవుతున్నారు. బట్ అడ్జస్ట్ అయినటువంటి క్రమంలో కూడా అజిత్ పవార్ కూడా ఈసారి దేవేంద్ర ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపడం జరిగింది. సో భారతీయ జనతా పార్టీ కూడా సింగిల్ లార్జెస్ట్ గా గెలిచినటువంటి క్రమంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ప్రస్తుతానికి మొగ్గు చూపింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇక అందరూ ఎదురు చూస్తోంది ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది మాత్రం రావాల్సినటువంటి అవసరం ఉంది. సో 15వ అసెంబ్లీ వర్గం ఏదైతే ఈసారి మొదలు కాబోతోందో, 15వ అసెంబ్లీ మొదలు కాబోతోందో, సో దాంట్లో భారతీయ జనతా పార్టీ నాయకుడే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. 288 మొత్తం స్థానాలకు గాను 234 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తే మహావికాస్ అఘాడీ కేవలం 48 స్థానాలకే, కనీసం హాఫ్ సెంచరీకి కూడా రీచ్ కాలేకపోయింది. కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడమే అక్కడ శివసేన పార్టీని, అంటే ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే శివసేన పార్టీని ప్రజలు ఆదరించలేదు అన్నది మాత్రం ఇక్కడ ప్రధానంగా మాట్లాడాల్సినటువంటి అంశం. సో ఇట్లా నేపథ్యంలో అక్కడ మహిళలకు సంబంధించి గతంలోనే 1500 రూపాయలు పర్ మంత్ ఇస్తున్నటువంటి క్రమంలో సంక్షేమ పథకం ఇప్పుడు మళ్ళీ దాన్ని 2500కు పెంచుతాం ఈ ప్రభుత్వం వస్తే అంటే గన గతంలోనే షిండే ఈ అంశాన్ని ప్రజల ముందు ప్రస్తావించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో మహిళల ఓట్లు కూడా భారీగా ఈసారి కూటమి ప్రభుత్వాన్ని, మహాయుతి కూటమికి పడ్డాయి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఏక్నాథ్ షిండేని కొనసాగించాలని అందరూ కోరుకున్నా కానీ బట్ there is a అంటే సింగిల్ లార్జెస్ట్ గా అక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచింది కాబట్టి ఒక 10 స్థానాలు తక్కువ ఉన్నాయి. ఆఫ్ కోర్స్ ఇండిపెండెంట్లను తీసుకొచ్చుకున్నా కానీ భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టడానికి సిద్ధంగా ఉంటుంది. బట్ మిత్రధర్మాన్ని పాటిస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ షిండేను ఇబ్బందులు పెట్టకుండా, ఆయన చరిష్మా తగ్గించకుండా ఒక కమిటీని కూడా ప్రభుత్వ ఎజెండాలు ఖరారు చేయడానికి ఒక కమిటీని వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఆ కమిటీకి అంటే ఒక హోదా కల్పిస్తూ, ముఖ్యమంత్రి స్థాయి హోదాను కల్పిస్తూ ఏక్నాథ్ షిండేను కూడా అంతే విధంగా గౌరవించాలనేది భావిస్తున్నట్టుగా మాత్రం తెలుస్తుంది. సో ఏదేమైనా కానీ
శ్రీకాంత్, ఏక్నాథ్ షిండే డిప్యూటీ సీఎం పదవి చేపట్టకపోవచ్చు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంటే షిండే వర్గానికి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరో ఒకరిని డిప్యూటీ సీఎంగా చేయొచ్చు అని కూడా తెలుస్తుంది. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Exactly, good question yeah Soujanya. అంటే వాస్తవానికి ఏక్నాథ్ షిండే నేరుగా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, అట్ the same time అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా చేశారు. బట్ ఏక్నాథ్ షిండే ఒక పార్టీని చీల్చుకొని వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా సంక్షేమ పథకాల విషయంలో కొంత చరిష్మా సంపాదించుకున్నారు. చాలా వ్యతిరేకతను మూటగట్టుకున్నా కానీ ఎక్కడా తగ్గకుండా ప్రభుత్వ ఈవెన్ మహారాష్ట్ర ఎన్నికలు మొత్తం షిండే ఫేస్ మాస్క్ గానే జరిగాయి తప్ప భారతీయ జనతా పార్టీ విధంగా కాదు. భారతీయ జనతా పార్టీ ఒక ఇంజన్ అనుకుంటే గనక ఏక్నాథ్ షిండేను మనం స్టీరింగ్ లాగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏక్నాథ్ షిండేను ఆయన సంక్షేమ పథకాలను ముందు పెట్టే భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు వెళ్ళిందనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా దేశం మొత్తం తెలిసినటువంటి అంశమే. సో ఇట్లా నేపథ్యంలో ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఒప్పుకుంటారా, లేదంటే తన వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా చేసి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏదైతే ప్రభుత్వం నిర్ణయించేటువంటి కొన్ని అజెండాస్ ఉంటాయో, కొన్ని సంక్షేమ పథకాలు ఉంటాయో, సో వాటి కమిటీకి చైర్మన్ గా ఏక్నాథ్ షిండే ఉండబోతారా? ఈ రెండింటి అంశాల్లో ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు అంటే ఇటు శివసేన నుంచి షిండే శివసేన నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి అయితే అది ఏక్నాథ్ షిండేనా లేదంటే ఏక్నాథ్ షిండే ఇంకెవరి పేరునైనా ప్రస్తావిస్తారా అన్నది ఇక్కడ క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా అజిత్ పవార్ ఎట్లాగో ఉప ముఖ్యమంత్రిగా మనం డిక్లేర్ చేయొచ్చు, ఎవరికి ఎన్ని మంత్రి పదవులు అన్నది మాత్రం ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక మంత్రిగా అజిత్ పవార్ ఉండబోతున్నారా లేదంటే అజిత్ పవార్ కి హోంమంత్రిత్వ శాఖ ఇవ్వబోతున్నారా? ఈ అంశం కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ మంత్రిత్వ శాఖలు, పోర్ట్ఫోలియోస్ కాబట్టి. సో ఏం జరగబోతోంది అన్నది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అడిగినట్టు ఉప ముఖ్యమంత్రిగా ఏక్నాథ్ షిండే ఉంటారా, తన వర్గానికి చెందిన వారికి ఉండి ఆ కమిటీకి చైర్మన్ గా ఉంటారా, తన పెద్దరికం కాపాడుకుంటారా, తనకు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతానంటూ కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఢిల్లీని చూడొచ్చు. కేజ్రీవాల్ తనకు సంబంధించినటువంటి వ్యక్తిని అతీషిని అక్కడ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టడం జరిగింది. సో తను తన తన నమ్మకస్తులను ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. తన ఎన్నికలకు వెళ్ళిన తర్వాతనే మళ్ళీ నేను ప్రజల్లోకి వస్తా, అంటే ప్రభుత్వంలోకి వస్తాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పేసి. అయితే ఇక్కడ అంత యుద్ధ వాతావరణం లేకపోయినా కానీ సో ఒక చరిష్మా ఉంది కాబట్టి తన వర్గానికి చెందిన వాళ్లకు ఉప ముఖ్యమంత్రి అవకాశం ఇస్తారా అన్నది చూడాలి. ఒకవేళ అట్లా ఇస్తే కనుక ఏక్నాథ్ షిండే కొంత అలకబూనింది మాత్రం ఇందులో ఇండైరెక్ట్ గా మనం అర్థం చేసుకోవచ్చు. బట్ ఏమైనా అధిష్టానంతో ఏం చర్చలు జరిగాయి, ఇప్పుడు బీజేపీ ఎల్పీ మీటింగ్ తర్వాత ఎట్లాంటి నిర్ణయం రాబోతోంది, మరికొద్ది సేపట్లోనే ఈ ముగ్గురు మహా సర్కార్కి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేయబోతున్నారు సౌజన్య.